Hi friends, welcome to my channel. Goruchikkudu curry కోసం వెల్లుల్లిపాయలు, అల్లం, పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, 4-5 మెంతి గింజలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం, వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కందిపప్పు వేసుకొని హాఫ్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టొమాటోలు, కొద్దిగా ఉప్పు వేసుకొని టొమాటోలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ టొమాటోలు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టొమాటోలు మెత్తగా అయ్యాక ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, సగం స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మీరు కారం కొంచెం తక్కువ తినేటట్టయితే కొంచెం కారం తక్కువ వేసుకోండి. ఒకసారి మంచిగా కలుపుకొని పావు కిలో గోరుచిక్కుడుని శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం అంతా మంచిగా కలుపుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లో 3 to 4 whistles వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.